Hi friends, welcome back to our channel. ఇవాళ రెసిపీ వచ్చేసి బెండకాయ వెల్లుల్లి కారం ఫ్రై అండి. ఇది రైస్, రోటీ, చపాతీలోకి ఎందులోకైనా బాగుంటుంది. బెండకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఎవరైనా ఛానల్ని మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో 3 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఒక అర టీ స్పూన్ ఆవాలు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర, ఒక మీడియం సైజ్ ఆనియన్ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి కలపాలి. ఒక అర టీ స్పూన్ దాకా పసుపు వేసుకొని మరోసారి కలుపుదాము. ఇప్పుడు ఇందులో ఒక పావు కిలో బెండకాయలు తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వడానికి కాస్త టైం పడుతుంది. ఇలా మూత పెట్టకుండా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు మనం వెల్లుల్లి కారం రెడీ చేసుకుందాము. ఇందుకోసం నేను రోట్లో దంచుకుంటున్నానండి. 10 వెల్లుల్లి, అలాగే 1 టీ స్పూన్ కారము, 1 టీ స్పూన్ ధనియా పొడి, అలాగే ఒక అర టీ స్పూన్ దాకా ఎండు కొబ్బరి పొడి,
ఒక అర టీ స్పూన్ ఉప్పు వేసుకుని మెత్తగా దంచుకోవాలి.
మీరు మిక్సీలో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇది దంచిన తర్వాత పక్కన పెట్టేసుకుందాం. చూడండి, బెండకాయలు అయితే ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో మరీ ఓవర్గా కుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇందులో మనం ముందుగా రెడీ చేసుకున్న వెల్లుల్లి కారం కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. 1 మినిట్ పాటు లో ఫ్లేమ్లోనే ఇలా బెండకాయ ముక్కలకు పట్టే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇందులో చివరిగా కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకుని మరోసారి కలుపుకుందాము. అంతేనండి, చాలా సింపుల్గా క్విక్గా బెండకాయ వెల్లుల్లి కారం ఫ్రై రెడీ అయింది. ఈ విధంగా చేస్తే బెండకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి.